నా పేరు శ్యామ్ సుందర్ నేను ఇక్కడ పిఎస్సి ఫిజిక్స్ పీజీటీగా పనిచేస్తున్నాను గత రెండు సంవత్సరాల నుంచి మరి మేడం గారు వచ్చిన కాడ నుంచి కూడా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల మీద తీవ్రమైనటువంటి పదజాలను ఊహిస్తూ వారి మీద వేషజాలను ప్రదర్శిస్తూ వారిని చాలా రకాల మరి మానసిక వ్యాధులకు గురి చేస్తున్నారు అలాగే ప్రత్యక్షంగా పరోక్షంగా వారిని దుర్భాషలాడుతున్నారు ఆ క్రమంలోనే భాగంగా ఈరోజు మరి మా సహా ఉపాధ్యాయుని లావణ్య గారు ఆత్మహత్యా ప్రయత్నం చేశారు వృష్టిలో ఆవిడ ప్రాణాన్ని మరి ఆయన భర్తగా రక్షించుకోవడం జరిగింది మాకు మార్నింగ్ నుంచి కూడా ఇప్పటికి కూడా గుండె దడదాయి ఒక క్షణంలో లేట్ అయితే ఏం జరిగేదని అయితే ఆమెను ఆమెను కొంతమంది ఉపాధ్యాయులు ముఖ్యంగా ఆవిడ టార్గెట్ చేసి కావాలని ఉన్నా లేకపోయినా కూడా ఆవిడ మీద కొంతమంది ఉపాధ్యాయుల మీద తీవ్రమైనటువంటి అక్కడ కూడా మరి గతంలో పనిచేసిన పాఠశాలలో కూడా ఈ మీద చాలా మరి ఈ రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి ఇక్కడ ప్రతి ఒక్కరి మీద ఈ కక్షాదింపు చర్యలు మరి చాలా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఆవిడని తక్షణం ఈ స్కూల్ నుంచి మరి బదిలీ చేయడం జరగాలి అని చెప్పేసి మరి అధికారులను కోరుకుంటున్నాను అధికారులు వచ్చే వరకు కూడా ఇక్కడ మా అనేది కంటిన్యూ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను స్వాల్సి వస్తున్నానండి జడ్పీ హై స్కూల్ ముంగన్లో స్కూల్ అసిస్టెంట్ గణిత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను నేను ఇక్కడికి రెండు వేల ఇరవై మూడులో జూన్లో ఇక్కడికి మరి బదిలీపై రావడం జరిగింది అదే సందర్భంలో ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయురాలుగా కనకదుర్గ మేడం గారు కూడా ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది నేను జాయిన్ అయిన నాలుగు ఒక రెండు మూడు నెలల తర్వాత ఇక్కడ ఒక ఉపాధ్యాయులు ముప్పై మంది పనిచేస్తున్నాం ఇందులో ఈ ముప్పై మంది మీద కూడా అప్పటి నుంచి కూడా వేధింపులు మరి మొదలయ్యాయి అయినా మరి మేడం గారిని మేము స్టాఫ్ యాజ్ స్టాఫ్ సెక్రటరీగా ఉపాధ్యాయులకి ప్రధాన ఉపాధ్యాయులు అనుసంధానకర్తగా ఉంటూ నేను ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను పరిష్కరించేవాడిని కానీ గత సంవత్సరంలో ఉపాధ్యాయుల మీద చాలా ఒత్తిడి వేధింపులు ఎక్కువగా జరగడం వల్ల మరి ప్రధాన ఉపాధ్యాయుల మీద ఉపాధ్యాయులు అందరూ కూడా ముప్పై మంది కూడా సంతకాలతో మరి వీడి మీద కంప్లైంట్ రాసి ఆర్జేడీ గారికి డిఓ గారికి మరి ఇస్తే తరుణంలో ఇద్దారనుకుని ఆవిడ మీద మేము ప్రయత్నం చేసాం కానీ కొంతమంది ఉపాధ్యాయులు దీంట్లో మరి మనమంతా కుటుంబ సభ్యులు ఏదైనా సమస్య వస్తే ఇక్కడ మనం పరిష్కరించాము కానీ ఇలాగ మన వచ్చారు మీద ఎలాగ ఇవ్వడం అది సపో కాదని కోరు ఉన్నారు కానీ మేము అప్పుడు మేము తగ్గడం జరిగింది అప్పుడు రాజీ చేశారు మరి ప్రధాన ఉపాధ్యాయులు వారు ఇంకా మహిళా ఉపాధ్యాయుల మీద కానీ ఉపాధ్యాయుల మీద కానీ మేము ఎత్తు పరిస్థితుల్లో మేము మీ మీద అరెస్ట్మెంట్ ఉండో వేధింపులు ఉండో మీరు చక్కగా పనిచేసుకోవచ్చు అని వారు మాకు ఇచ్చి ఉన్నారు బుక్లో రాశారు అలా మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా మా దగ్గర అది ఉంది మరి అన్ని మళ్ళీ మర్చిపోయి మామూలుగా మళ్ళీ వేధింపులు మొదలయ్యాయి ముఖ్యంగా మహిళా టీచర్లని మరి వేధించడం ఆవిడ టార్గెట్ పెట్టుకున్నారు ఇందులో భాగంగానే మీద పనిచేస్తున్నటువంటి బిఎస్టీ లావణ్య ఆ బయాలజికల్ సైన్స్ ఉపాధ్యాయుని మరి ఆవిడ వేధిపులు గురిలే గురికి గురై మానసిక ఒత్తిడి గురై సంవత్సరం నెలలో రెండు సంవత్సరంలో ఈవిడ ఒత్తిడికి అరస్మెంట్కి ఒత్తిడికి గురై టూ టైమ్స్ పాప ఆవిడ కూడా అబార్స్మెంట్ అబార్స్ కూడా అబార్స్మెంట్ కూడా అయిందని అబార్సన్ అయిందని ఆవిడ ఉపాధ్యాయులు అతని మరి తెలియజేసుకున్నారు ఈ సందర్భంలో మరి ఆవిడిని మళ్ళీ వేరే పాఠశాలకే డిప్యూటీ డిప్యూటేషను ఆర్డర్ లేకుండా డిప్యూటేషన్ వేయి వేయినలో బిచ్చమ్ గారు తీవ్ర ఒత్తిడి చేసి వారలుగా వెళ్ళమని కోరున్నారు మరి ఈ సందర్భంలో ఆవిడ ఆర్డర్ లేకుండా వెళ్ళాలని వాళ్ళున్నారు మరి ఆవిడ ఈ మానసిక ఒత్తిడికి బాగా గురి అయిపోయి గత రాత్రి మరి ఐదు ఆరు గంటల మధ్య తన అమలాపురం తన ఇంట్లో లేని సమయంలో మరి ఆవిడ ఆత్మహత్య ప్రయత్నం చేసింది ఆవిడ మళ్ళీ మేము ఆ ఆత్మహత్య ప్రయత్నంలో ఆవిడ గ్రూప్ కాళ్ళలో మరి ఉదయం చేయడం వల్ల గ్రూప్లో కాళ్ళు చూసామే చూస్తే అలర్ట్ అయ్యి వెంటనే అక్కడ మా సోదర ఉపాధ్యాయులు అక్కడ అమలాపురం నివాసం ఉన్నటువంటి కుమార్ గారు ఇంకా అయితే చాలామంది ఉపాధ్యాయులు వెళ్ళి అక్కడ స్థానికులతో కలిసి ఆ యొక్క మరి ఆ యొక్క తీసి ఆవిడని క్షణం ఒక రెండు క్షణాలు ఉంటే మరి ఆ ఉపాధ్యాయులు మనకు దూరం అయ్యేది రక్షించడం జరిగింది మరి ఈ విధంగా ఆవిడ ఇప్పుడు ఆసుపత్రిలో ఉండి కోలుకుంటున్నారు ఏదైనా కూడా ఈ విధంగా ఈ పాఠశాల ఎందు మరి ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి చేస్తారు కష్టపడి పనిచేస్తున్నాం ఉదయం ఎనిమిది గంటలకు వస్తున్నాం తొమ్మిది తొమ్మిది గంట తొమ్మిది నైన్ టు ఫోర్ అయినా ఎయిట్ ఎయిట్కి వచ్చి సాయంత్రం ఐదు వన్ అవర్ మళ్ళీ చదువులో వెనకబడిన విద్యార్థులకి నాలుగు టు ఐదు గంటల వరకు అందరూ కూడా తన ఉన్న కుటుంబ సమస్యలు అన్ని పక్కన పెట్టి అక్కడ ఎంతో కష్టపడి పనిచేస్తున్నా సరే సదరు ఉపాధ్యాయులు మరి ఇచ్చమ్ గారు ఉపాధ్యాయుల మీద మరి ఇంత బాధాకరమైనటువంటి అరాస్ట్మెంటు వేధింపులు మరి జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజున మేము ఇక్కడ చర్యలు కోరుకున్నాం ఆవిడ మీద చర్య తీసుకోవాలి ఆవిడ మీద చర్య తీసుకుని ఉపాధ్యాయులు ఆవిడ నుండి మామూలు బారిని వేధింపులని మా బారి కావాలి